హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో సంకటహర చతుర్థి జూలై నెలలో ఎప్పుడు వచ్చింది, అలాగే చవితి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు, దానితో పాటు చంద్రోదయ సమయం, అలాగే ఈ నెల గణపతిని పూజించవలసినటువంటి నామం పేరు, అలాగే ఈ నెల గణపతి పీఠం పేరుని కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. చవితి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలైతే తెలుసుకుందామండి. పద్నాలుగు జూలై రాత్రి ఒంటి గంట మూడు నిమిషములకు ప్రారంభమై జూలై పదహైదు రాత్రి పన్నెండు గంటల నిమిషాల వరకు అయితే మనకి ఉంటుందండి చవితి తిథి. ఇంతకు మనం సంకటహర చతుర్థిని ఎప్పుడు నిర్వహించుకోవాలి అంటే పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజునైతే మనం సంకటహర చతుర్థిని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ నెల గణపతిని పూజించవలసినటువంటి నామం పేరు గజానన గణపతి అనే నామంతో పూజించాలి. ఈ నెల సంకటహర చతుర్థి పీఠం పేరు వచ్చేసి విష్ణు పీఠం. ఈ నెల చంద్రోదయ సమయం వచ్చేసి పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషములకైతే చంద్రోదయ సమయం అయితే ఉందండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.